Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశం, అసలు భారత పార్లమెంటులో మోడీ ప్రభుత్వానికి సమర్థన ఉందా, ఎంపీల అందరి విశ్వాసం ఉందా అనబడేటువంటి అనుమానం ఇటీవల కాలంలో వస్తున్నటువంటి వార్తల దృష్ట్యా, జాతీయ స్థాయిలో ఓటరు దొంగ, ఓట్ల దొంగ పేరుతో జరుగుతున్నటువంటి రాహుల్ గాంధీ చేస్తున్న ప్రచారానికి, ఆ యొక్క ప్రచారం యొక్క ప్రభావంలో ఎన్ని పార్టీలు ఇక్కడ ప్రభావితమైనాయి, అసలు ఏం జరుగుతుంది అనే విషయానికి వస్తే, ఇటీవల ఈ రెండు రోజుల నుండి జాతీయ స్థాయిలో కూడా ఏదో మహత్తరమైనది, కుచ్ బడా హోనే వాలా హై, ఏదో ఒకటి పెద్దది జరగబోతున్నది అనబడేటువంటి సంజ్ఞ, ఇండికేషన్ జాతీయ స్థాయిలోను, ఇక్కడ నిన్నటి నుండి సోషల్ మీడియాలో అతిపెద్ద న్యూస్ ఛానల్స్ అయినటువంటి అవి కూడా ఇవి చూ చెప్తున్నవి. ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ మరియు నారా చంద్రబాబు నాయుడు మధ్య బేరసారాలు, లేకుంటే వాళ్ళిద్దరి మధ్య మీడియేషను, లేకుంటే ఏ అంశం మీదనో మాట్లాడిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఈ నారా చంద్రబాబు నాయుడు ఓట్ల దొంగతనము కేసు గురించి కాస్త రియాక్ట్ అయ్యి దా ఆ యొక్క రియాక్షన్ను ఒక ఉత్తరం ద్వారా గత వారం పది రోజుల క్రితమే మోడీ ప్రభుత్వానికి రాసినట్టుగా కూడా పత్రికలు మరియు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ గుర్తు చేసేటటువంటి దరిమిల పార్లమెంటులో ఈ యొక్క స్పీకర్ ఎన్నిక అప్పుడు మోడీ ప్రభుత్వానికి మెజారిటీ ఉంది అనబడడానికి ఓం బిర్లా తీసుకున్నటువంటి ప్రాతిపదిక ఏమిటి అని అంటే, స్వతహాగా బీజేపీకి వచ్చినటువంటి పార్టీల పార్టీలు మరియు వాళ్ళు ఇచ్చినటువంటి అనగా పార్టీలు సమర్థించేటువంటి అధినేతల లెటర్స్, ఆథరైజేషన్ లెటర్స్ ద్వారా మట్టుకి మాత్రమే ఎన్డీఏ కూటమిని జమ చేసి పార్లమెంటు ఆవరణలో ఆ లెటర్ల ఆధారంగా ఓం బిర్లా ఇంటికి పోయి మరొకసారి స్పీకర్ పదవిని చేపట్టాలని చెప్పినటువంటి బీజేపీ నేతల దరిమిలా అక్కడ బీజేపీ పార్లమెంటరీ పార్టీ మరియు బీజేపీ యొక్క పార్లమెంటు సభ్యుల సమావేశం ఏర్పాటు చేయకుండానే ఎన్డీఏ దళాల యొక్క కూటమితో సభ పెట్టి అక్కడ వాళ్ళందరి లెటర్లు తీసుకొని ఓం బిర్లాకు ఇవ్వడం మూలాన గవర్నమెంటును ఏర్పాటు చేయడం ఖాయమనిపించింది. అట్లాగే ఇండియా కూటమి తమ యొక్క గెలుపు బాధలోకి వెళ్ళి కానీ వాళ్లకు వాళ్లకు ఆలోచింపగలిగిన ఆలోచించగలిగినటువంటి నాయకులు కూడా ఆ యొక్క దురవస్థ నుండి బయటపడ్డట్టు కూడా ఇటీవల కాలంలో కనబడలేదు. కానీ ఇప్పుడు ఇటీవల రాహుల్ గాంధీకి ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితంలో, అనగా ఇరవై సంవత్సరాలు అవుతుంది రాజకీయాల్లోకి వచ్చి, రాజకీయ జీవితంలో వచ్చి ఏఐసిసి ప్రెసిడెంట్గా కూడా ఓటమి పాలు అయినందుకు ఆడ పదవిని ఆడ వారేసి నాకేమొద్దు, నేను రాజకీయాలు చేయలేను అని చెప్పినటువంటి దశను కూడా మనం ఇరవై సంవత్సరాలలో చూసిన వాళ్ళుగా ఇక్కడ నిశితమైనటువంటి రాజకీయాల పట్ల ఆసక్తి మరియు పరిశీలన గుణము మరియు పరిశీలన జ్ఞానము ఉన్నటువంటి వాళ్ళు తెలంగాణలో మరియు భారతదేశ వ్యాప్తంగా ఆయా రాష్ట్రాల్లో తెలుగు ప్రజలు కూడా నివసిస్తున్నందువలన అక్కడ అట్లాగే పక్కా రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ యొక్క విషయం పట్ల తీవ్రమైనటువంటి స్పందనగానే కనబడుచున్నది. అనగా ఇక్కడ సారాంశంలో దేశంలో ఉన్నటువంటి నలభై పార్టీలు, పార్లమెంటులో ఉన్నటువంటి నలభై పార్టీలు, ఈ నలభై పార్టీలలో ఎవరు ఏ పార్టీకి సమర్థించారు పార్లమెంట్లో అనబడేటువంటి విషయం ఇప్పటి వరకు బోధపడలేదు. ఎక్కడ కూడా పబ్లికేషన్ లేదు. ఎక్కడికి వచ్చినప్పుడు మోడీ ప్రభు ప్రభుత్వము ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారము మరియు మంత్రులతో ప్రమాణ స్వీకారం చేయించినప్పుడు జరిగినది ఒకటే, బీజేపీకి రెండు వందల నలభై సీట్లు, టీడీపీ లెటర్ ఇచ్చినాడు కాబట్టి అధ్యక్షుడిగా నారా చంద్రబాబు నాయుడు పదహారు సీట్లకు, జేడీయూ అక్కడ ఉన్నటువంటి నితీష్ కుమార్ పన్నెండు సీట్లకు, తర్వాత ఎల్జేపీ రామ్విలాస్ పాస్వాన్ కూడా ఐదు సీట్లు కలిగి ఉన్నాడు కాబట్టి దానికి సంబంధించి, తర్వాత శివసేన షిండే గ్రూపు చీలినటువంటి పార్టీగా ఇప్పుడు ఉండవచ్చు. కానీ అప్పుడు ఉన్నటువంటి శివసేనల నుండి ఈ యొక్క ఏడు పార్టీలు అనగా ఇప్పటి వరకు అర్థమైనటువంటి సంఖ్య రెండు వందల డెబ్బై రెండు మట్టుకి ఉండవలసినటువంటి సంఖ్య కంటే దాటి ఇక్కడ ముప్పై తొమ్మిది పార్టీలు సమర్ సమర్థిస్తున్నట్టుగా బీజేపీ పార్టీ చెప్తున్నప్పటికీ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీలలో ఇరవై పార్టీలకు ఎంపీలు లేరు. ఇరవై పార్టీలకు ఎంపీలు లేరు అనగా ఇరవై నాలుగులో జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికలలో ఇరవై పార్టీలకు జీరో వచ్చినది. అలాంటి జీరో కలిగినటువంటి పార్టీ మన తెలంగాణలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీ ఏలినటువంటి పార్టీ కూడా కాబట్టి ఆ యొక్క ఇరవై మంది యొక్క పేర్లు చెప్పలేము. కానీ ఈ యొక్క లెటర్ల ఆధారంగా ఇప్పటి వరకు నిరపుతున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఈ యొక్క ప్రభుత్వం లోపట ఉన్నటువంటి అనగా ఈ యొక్క గ్రూపు తగాదాలు ఒకరి పట్ల ఒకరికి ఉన్నటువంటివి కూడా ఈ మధ్య constituent constitution club of India ఎన్నికలలో రాజీవ్ ప్రతాప్ రూఢిని, అతను బీజేపీ అయినా మోడీ షా ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి ఎంపీని ఎంపిక చేయాలి ఆ కాన్స్టిట్యూషన్ క్లబ్కు అనబడేటువంటి సందర్భంలో, మరియు రాహుల్ గాంధీ లేవనెత్తుతున్నటువంటి ఓట్ చోర్ దేశంలో మొత్తానికి మొత్తమే జరిగింది అని చెప్తున్నటువంటి దశలో ఇప్పుడు ఉన్నటువంటి పార్లమెంటును కంప్లీట్గా రద్దు చేయాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసినటువంటి నేపథ్యంలో అసలు ఎన్ని పార్టీలు దేశంలో పార్లమెంటులో ఎంపీలను కలిగి ఉన్నాయి అనేది ఒక్కసారి వీడియో కాస్త పెద్దగా అయినా కూడా ఓపికగా చూస్తారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు మీరు ఆదరిస్తున్నటువంటి మా వీడియోలను కూడా మేము సదా కృతజ్ఞులమే ఉంటాము, కృతజ్ఞత భావం కలిగి ఉంటాము కూడా.
కాబట్టి ఇక్కడ పార్లమెంటులో ఒకసారి చూసినట్లయితే టోటల్ పార్టీలతో అఫిలియేషన్తో సంబంధం లేకుండా ఆ ఐదు వందల నలభై మూడు సీట్లు, అందులోపట ఇండిపెండెంట్లు ఏడుగురు ఏడుగురు ఇండిపెండెంట్స్ కలిగి ఉన్నటువంటి వాళ్ళు. తర్వాత ఏఐఎంఐఎం హైదరాబాద్, ఆయన కూడా ఇటీవల ఓట్ చోరీ పార్లమెంటు సదన్ నుండి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆఫీసుకు మూకుమ్మడిగా ఎంపీలు బయలుదేరినటువంటి దాంట్లో కూడా అసదుద్దీన్ ఓవైసీ కనబడలేదు. ఆయన రాజకీయంగా న్యూట్రల్గా ఉండవచ్చు, బీజేపీకి సమర్థించకుండానైనా లేకపో లేకుంటే బీజేపీని సమర్థిస్తూ కూడా ఎలాంటిది గ్యారంటీ ఆ పార్టీ తరఫున ఎవరు మాట్లాడడానికి లేదు. ఆయన మట్టుకు మాత్రమే మాట్లాడతాడు కాబట్టి ఆయన వేరే అంశాల పట్ల మాట్లాడుతున్నారు. కానీ యొక్క ఓట్ చోరీ విషయంలో అసదుద్దీన్ ఓవైసీ ఇప్పటికీ కూడా మౌనమే మౌనమే అంగీకారంగా భావిస్తున్నాము, భావించవలసింది కూడా. తర్వాత వచ్చేటువంటి ఏజేఎస్యు పార్టీకి ఒక సీటు, తర్వాత అప్నాదళ్ పార్టీ సోనోవాల్ గ్రూప్కి ఒక సీటు, ఆజాద్ సమాజ్ పార్టీకి ఒక సీటు, ఎం ఎండిఎంకేకి ఒక సీటు, సిక్కిం క్రాంతి మోర్చాకు ఒక సీటు, భారత ఆదివాసీ పార్టీకి ఒక సీటు, రాష్ట్రీయ లోక్ తాంత్రిక్ పార్టీకి ఒక సీటు, శిరోమణి అకాలీదళ్కు ఒక పార్టీ ఒకటి, ఇంకొక ఇంకొకటి ఇంకొక పార్టీ మిజోరాం పీపుల్స్ మూవ్మెంట్కి ఒకటి, తర్వాత వాయిస్ ఆఫ్ the people పార్టీకి ఒకటి, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీకి ఒకటి, రివల్యూషనరీ సోషలిస్ట్ పార్టీకి ఒకటి, కేరళ కాంగ్రెస్ పార్టీకి ఒకటి, హిందుస్థానీ అవామీ మోర్చాకు ఒకటి, అస్సాం గణ పరిషత్కు ఒకటి, యునైటెడ్ పీపుల్స్ పార్టీకి ఒకటి. ఈ ఒక్కొక్క సీట్లు కలిగినటువంటి మరియు ఇండిపెండెంట్లు కలిగినటువంటి పార్టీలన్నీ కూడా పదిహేడు పార్టీలు ప్లస్ ఏడుగురు ఇండిపెండెంట్ కలిపితే ఇరవై నాలుగు మంది సభ్యులయ్యారు. ఒకవైపున ఈ లెక్క చెప్తున్నాము, చూస్తున్నాము. ఎందుకనంటే చిట్ట చివరికి రిజల్ట్ ఎలా వస్తుందో మీరు చూడండి, మనము కూడా చూస్తాము. మీకు ఒక విషయాన్ని కూడా ఇక్కడ చెప్పడానికి ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే పార్లమెంటులో ఇప్పటి వరకు కూడా బల నిరూపణ జరగలేదు, ఓం బిర్లా చేయలేదు. కాబట్టి ఆయన ఏమైనా అపోజిషన్ లీడర్ల మైకులు కట్ చేయడం తప్ప చేయగలిగింది లేదు. ఆ మాట్లాడనీయకుండా చేయడము ఆయన ఆయన చేస్తున్నటువంటి స్పీకర్ పని మాత్రం ఒక్కటే. ఆపోజిషన్ లీడర్స్కు సరైన సమయం ఇవ్వడం లేదు, వాళ్ళు కోరినటువంటి మాటలు కూడా ఇవ్వడం లేదు. కాబట్టి ఇక రెండు ఎంపీ సీట్లు కలిగినటువంటి జాబితా కూడా ఇక్కడ సిద్ధంగానే ఉన్నది మీ ముందుకు. ఇక్కడ జేకేఎన్సీ నేషనల్ కాన్ఫరెన్స్ తరఫున రెండు సీట్లు ఉన్నాయి. అట్లాగే రాష్ట్రీయ లోక్ దళ్ రెండు సీట్లు, వీసీకే పార్టీ ఇది తమిళనాడు పార్టీకి సంబంధించిన రెండు, జేడీఎస్కి రెండు, తర్వాత సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీకి రెండు, జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ పార్టీ రెండు, జార్ఖండ్ ముక్తి మోర్చా ఇక్కడ నుండి మూడు సీట్లు కలిగినటువంటి పార్టీలు ఇవి.
జార్ఖండ్ ముక్తి మోర్చాకి మూడు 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 ఎంపీ సీట్లు, ఆమ్ ఆద్మీ పార్టీకి మూడు, ఇండియన్ యూనియన్ ఆఫ్ ముస్లిం లీగ్కి ఐయుఎంఎల్ దీనికి మూడు, తర్వాత అట్లాగే సిపిఎం పార్టీకి నాలుగు సీట్లు. ఇక్కడ నాలుగు సీట్లు కలిగినటువంటి పార్టీల పేరు కూడా చెప్తున్నాను. సిపిఎంకి నాలుగు, ఆర్జేడీకి నాలుగు, అట్లాగే పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ సిపి పార్టీ జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీకి నాలుగు, అట్లాగే ఇప్పుడు ఐదు ఐదు సీట్లు కలిగినటువంటి మొత్తం పార్లమెంట్లో ఏకైక పార్టీ రామ్ విలాస్ పాస్వాన్ పాస్వానే ఉన్నారు. ఆయన కొడుకు ఆ పార్టీని ఎల్జేపీ నడిపిస్తున్నాడు. ఆయన నడిపిస్తున్నటువంటి పార్టీ ఒక పది రోజుల క్రితం, పదిహేను రోజుల క్రితం ఎన్డీఏ పార్టీకి తీవ్రమైనటువంటి స్థాయిలో విమర్శించినటువంటి సందర్భాన్ని పత్రికలలో, ప్లాట్ఫామ్, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మరియు మెయిన్ స్ట్రీమ్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా చూసాము. కానీ తర్వాత ఆయనను ఎలా నచ్చ చెప్పుకున్నారో, ఎలా కలుపుకున్నారో అది తెలియడం లేదు. కానీ ఆయన మట్టుకి ఇప్పటికీ సైలెంట్గానే ఉన్నారు. అనగా ఇక్కడ విశ్వాస పరీక్ష ప్రదర్శన నిర్వహించలేదు అని మళ్ళీ ఒకసారి చెప్పవలసి వస్తున్నది. తర్వాత శివసేనలో షిండే గ్రూప్ ఏడుగురు, ఎన్సిపి శరద్ పవార్ ఎనిమిది, తర్వాత శివసేన ఉద్ధవ్ ఠాక్రే తొమ్మిది, జేడీయూ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వస్తున్నటువంటి లాస్ట్కి వచ్చాము కాబట్టి జేడీయూ పార్టీకి పన్నెండు. ఇప్పుడు అక్కడ బీహార్లో అతి పెద్ద లొల్లి ఇక్కడ జరుగుతున్నది. బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివ్యూ ప్రోగ్రాంతో అరవై ఐదు లక్షల మందిని కట్ ఆఫ్ చేసేసి తమకు కావలసినటువంటి ఓటర్లను అక్కడ ఇంక్లూడ్ చేసేసుకొని ఎక్కడెక్కడో వాళ్ళను తీసుకొని వచ్చి ఓట్లు వేయించుకోవడం అనేది వీళ్ళ బీజేపీ పార్టీకి పరిపాటే. ఎందుకంటే వెస్ట్ బెంగాల్లో కూడా లాస్ట్ టైం చూడడం జరిగింది, కొన్ని కాన్స్టిట్యున్సీస్లో కొన్ని కాన్స్టిట్యున్సీస్లో యూపీ, బీహార్ నుండి జనాలను తెప్పించుకొని చేశారు. అట్లాగే మహదేవ్పురాలో కూడా రాహుల్ గాంధీ ముట్టు మొత్తుకున్నటువంటి విషయం ఒకటి, అక్కడ ఒక్కొక్క ఇంట్లో ఉన్నటువంటి సభ్యులు, మనుషులు నివసిస్తున్నట్టు ఓటర్లు అందరూ కూడా మైగ్రాంట్ లేబర్సే, కన్స్ట్రక్టర్ ఈ యొక్క కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో బీహార్ నుండి వచ్చినటువంటి వాళ్ళే, ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళే అని కూడా అక్కడ వాళ్ళ వాళ్ళ యొక్క నిర్వాహకులు కూడా ఇటీవల చెప్పినట్టు నిన్న కూడా మేము వీడియోలో చెప్పి ఉన్నాము. కాబట్టి ఇక్కడ జేడీయూ పన్నెండు, తర్వాత టీడీపీకి పదహారు, డిఎంకే పార్టీకి, స్టాలిన్ పార్టీకి ఇరవై రెండు, తర్వాత తృణమూల్ కాంగ్రెస్ ఇరవై తొమ్మిది, తర్వాత సమాజ్వాదీ పార్టీ ముప్పై ఏడు, ఇక ఈ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కు తొంభై తొమ్మిది, బీజేపీకి రెండు వందల నలభై, ఇవన్నీ కలిపితే ఐదు వందల నలభై మూడు. మరి ఇంత ఇన్ని పార్టీలు, నలభై పార్టీలు మరియు ఏడు ఇండిపెండెంట్లు కలిసినటువంటి పార్లమెంటులో మోడీ ప్రభుత్వము ఏర్పాటు చేసి కూడా సంవత్సరం దాటిపోయినటువంటి ఈ పరిస్థితులలో రాహుల్ గాంధీ లేవ లేవనెత్తుతున్నటువంటి ఈ యొక్క సీట్ల సంఖ్య, ఈ యొక్క సీట్లు ఎక్కడెక్కడ గ్యాంబ్లింగ్, ఒక మాటలో చెప్పాలంటే ఓటర్లను ఇక్కడ మభ్యపెట్టి అడ్రస్లలో మార్పులు, దొంగ ఓట్లు, ఇవన్నీ కూడా చెప్పినటువంటి వివరాలు గంట సేపు, గంటకు పైగా డెమాన్స్ట్రేషన్ పద్ధతిలో చేసినటువంటి ఆ యొక్క ఆ యొక్క వీడియో దేశవ్యాప్తంగా సంచలనమైంది కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఈ ప్రశ్న వస్తున్నది. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు లెటరు ఇచ్చి సంవత్సరం అవుతున్నది. సంవత్సరం అయిన తరువాత కూడా ఇప్పుడు బల పరీక్ష యానాడు మోడీ ప్రభుత్వము ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారము చేసినప్పుడు చేయలేదు. అట్లాగే మధ్యలో కూడా నో కాన్ఫిడెన్స్ మోషన్ ప్రతిపక్షాలు కానీ లేదా వీళ్ళు వీళ్ళకి కావాల్సినటువంటి ఓం బిర్లా చేయవలసినటువంటి కాన్ఫిడెన్స్ మోషన్ బల నిరూపణ కానీ బల పరీక్ష కూడా నిర్వహించలేదు. ఎందుకనంటే ఇక్కడ లెటర్లు ఈ యొక్క ఈ యొక్క టీడీపీ పార్టీ జేడీయూ పార్టీ తరఫున లెటర్లు ఇచ్చిన మిగిలిన చిన్న చితగా ఉన్నటువంటి పార్టీల యొక్క వాయిస్ కూడా ఇంతవరకు ఇక్కడ బయట పడలేదు. కాబట్టి ఇప్పుడు ఇన్ ఇప్పుడు జరుగుతున్నటువంటి మూడవ దఫా ప్రమాణ స్వీకారము చేసినటువంటి మోడీ ప్రభుత్వము ఎన్ని అవకతవకలకు దేశవ్యాప్తంగా ఎన్నికలలో పొరపాట్లు చేసి రిగ్గింగ్ చేసి లేదా ఓటర్ల జాబితాలో డిస్టర్బ్ చేసి తమకు కావలసినటువంటి ఫేక్ ఓటర్లను అందులో కూడా నింపేసి నిజాయితీ గల కరెక్ట్ గల ఓటర్లను తీసివేసి నిన్న రాహుల్ గాంధీ వచ్చినటువంటి వాళ్ళు కూడా ఛాయ్ తాగిపిస్తూ చచ్చిపోయినటువంటి వాళ్లకు కూడా ఛాయ్ తాగుకుంటూ వీడియోలను కూడా రిలీజ్ చేసినటువంటి ఈ ఆ వీడియోను ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నారు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చంపేసినటువంటి ఓటర్ల జాబితా నుండి వచ్చినటువంటి వాళ్లను రాహుల్ గాంధీ ఛాయ్ తాగిపించాడు కాబట్టి అంతకంటే ఎక్కువ ప్రూఫ్ ఏం కావాలి అనబడేటువంటి ప్రశ్న కూడా ఇక్కడ సుప్రీంకోర్టులో వినబడుతుంది. ఆ యొక్క సుప్రీంకోర్టులో కూడా చర్చ జరుగుతున్నది. సుప్రీంకోర్టులో వాద ప్రతివాదనలు జరుగుతున్నాయి. కానీ ఇటీవల కాలంలో వస్తున్నటువంటి సుప్రీంకోర్టు యొక్క తీర్పులను పరిశీలిస్తే వందకు తొంభై తొంభై తీర్పులు, తొంభై మంది జడ్జీలు ఈ యొక్క బీజేపీ పార్టీకి సుప్రీంకోర్టు కూడా ఒక బానిసగా మారిపోయింది అని చెప్పడానికి ఎలాంటి సంకోచం కనబడడం లేదు. ఎందుకనంటే ఏ మూల చూసినా హైకోర్టు జడ్జీలు, సుప్రీంకోర్టు జడ్జీలు బీజేపీ ప్రభుత్వము ఏ రకమైనటువంటి దమనకాండ చేసినా కూడా, బీజేపీ వాళ్ళు ఎలాంటి క్రైమ్స్ చేసినా కూడా, మర్డర్స్, రేప్స్, బాంబ్స్, బ్లాస్టింగ్స్, వందలాది వేలాది మందిని చంపినటువంటి వాళ్లను కూడా ఈ కోర్టులు వదిలిపెడుతున్నవి. అమాయకులైనటువంటి వాళ్ళనందరినీ కూడా జైళ్ళలో పెడుతున్నది. కాబట్టి ఇటీవల వైర్ పత్రిక భారత పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ సందర్భంగా పాకిస్తాన్ భారత విమానాలను కూల్చివేయడం జరిగింది, ఐదు ఆరు విమానాలను అని వైర్ పత్రిక వాళ్ళు బయట పెడితే సుప్రీంకోర్టులో వరదరాజన్ ఆ యొక్క అధిపతిని వదిలిపెట్టి మిగిలినటువంటి ఆ రిపోర్టర్ మీద, ఆ కరెస్పాండెంట్ మీద ఎఫ్ఐఆర్ జరిగినట్టుగా వార్తలు వస్తున్నవి. అనగా ఈ మోడీ ప్రభుత్వము లో పార్లమెంటుతో సహా ఎగ్జిక్యూటివ్ జ్యుడిషియరీతో సహా అన్ని అంగాలు కూడా బీజేపీ ప్రభుత్వానికి చెప్పు చేతలలో ఉండిపోయినవి, స్వతంత్రత కోల్పోయినవి. కాన్స్టిట్యూషనల్ పోస్టులు కూడా తమ స్వతంత్రత కోల్పోయి చాలా కాలమే అయింది. కానీ యొక్క సుప్రీంకోర్టు, హైకోర్టు జడ్జిమెంట్లు మట్టుకి ఈ యొక్క ఎస్ఐఆర్ మీద తీవ్రమైనటువంటి స్థాయిలో కేసులు, వాదోపవాదాలు జరుగుతున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాము. కానీ ఈ వార్త ఈ సందర్భము కూడా సెప్టెంబర్ ఫస్ట్ వరకే, అనగా సెప్టెంబర్ థర్టీయత్ వరకు మాత్రమే ఈ యొక్క వాద ప్రతివాదనలు చెప్పాలి. మరి ఇప్పుడు విచారిస్తున్నటువంటి బెంచ్ కూడా ఈ ఈ బెంచ్ను ఈ బెంచ్ కూడా తీర్పు ఇవ్వకుండా దాటి వేస్తే అరవై ఐదు లక్షల ఓట్లు పోతాయి. కాబట్టి అసలు ఓట్ల పంచాయతీ ఒక వైపున ఉంటే ఇక్కడ అనుమానమే వచ్చింది. కాబట్టి దేశంలో ఇన్ని పార్టీలు, ఇరవై నాలుగు పార్టీలు కలిసి, ఇరవై నాలుగు మంది ఎంపీలు కలిసి పా బీజేపీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ మిగిలినటువంటి పార్టీల కింద విప్పు జారీ చేసినా చేయకుండా వాళ్ళ యొక్క పరీక్షను నిర్వహించకుండా స్పీకర్ ఓం బిర్లా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనిచ్చారు. కాబట్టి ఇప్పటికీ ఈ ప్రశ్న ఉద్భవిస్తున్నది. కాబట్టి ఇందులో కూడా ఇక్కడ వస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి పార్టీల పార్టీలన్నిటినీ కూడా విశ్వాసంలోకి పార్లమెంట్ తీసుకుని ఉన్నదా? అసలు మోడీ ప్రభుత్వానికి పార్లమెంట్ సభ్యుల విశ్వాసం ఉందా లేదా అనబడేటువంటి అనుమానం వస్తున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ యావత్తు ఈ యొక్క పార్లమెంట్లకు ఎన్నికైనటువంటి బీజేపీ స్టేట్ కాంటెస్ట్ బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీలో జ పార్టీకి జరిగినటువంటి ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలలో కొన్ని ఓట్ల తేడాతో ఆ యొక్క ఓట్లలో ఓట్ల యొక్క ఎలక్టోరల్ రోల్స్లో ఇక్కడ దొంగ ఓట్లను చేర్పించుకుని వేయించుకోవడం మూలాన ఇక్కడ వచ్చినటువంటి ప్రభుత్వము దొంగ ప్రభుత్వమే అని బాహాటంగా ఓట్ చోర్ ఓట్ చోరీ అని చెప్తున్నటువంటి ఈ సందర్భంలో ఖచ్చితంగా ఓం బిర్లా పార్లమెంటు సభ్యుల యొక్క విశ్వాసాన్ని చూరగొన్నదా లేదా? అసలు మోడీ ప్రభుత్వానికి ఇప్పుడు విశ్వాస పరీక్ష ద్వారా ఈ ప్రభుత్వం నడుస్తుందా, లేకుంటే ఈ యొక్క ఇంతమంది ఐదు వందల నలభై మూడు ఎంపీలు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా నలభై పార్టీలు కలిగి ఉన్నట్టు ఉంటూ ఏడుగురు ఇండిపెండెంట్ల యొక్క వ్యవహారంలో ఎవరు ఎటువైపున ఓటు వేస్తారో తెలియని దుస్థితి ఉంది. కాబట్టి అసలు ఈ ప్రభుత్వానికి ప్రభుత్వము నడిపేటువంటి అధికారం ఉందా లేదా అనేటువంటి సంశయం ఉంది. కాబట్టి ఈ యొక్క డిమాండ్తో సహా మేము చేస్తున్న డిమాండ్ కూడా ఈ యొక్క పార్లమెంటును రద్దు చేయడం అనేటువంటి ప్రశ్నే కానీ, లేదంటే బల పరీక్ష కానీ, ఈ యొక్క బల ప్రదర్శనే కానీ, ఖచ్చితంగా ఈ యొక్క నలభై పార్టీలు, ఐదు వందల నలభై మూడు మంది ఆయా రాజకీయ పార్టీలకు చెందిన వాళ్ళైతే వాళ్ళ యొక్క సమర్థన బీజేపీకి ఇస్తున్నట్టు ఇప్పుడు గనక ఇది నిరూపణ జరిగితేనే ఈ యొక్క ప్రభుత్వానికి లెజిటిమసీ ఉంటుంది. లేకుంటే ఈ ప్రభుత్వము మరియు పార్లమెంట్ కంప్లీట్గా ఇల్లెజిటిమేట్ గవర్నమెంట్, ఇల్లెజిటిమేట్ పార్లమెంట్ అని చెప్పి మేము తెలియజేస్తాం మీకు. అట్లాగే ఇది ఎంతవరకు కరెక్టో కూడా మీరు తెలియపరచవచ్చు. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.